అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన, చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక వన్ పాట్ డిష్ చూడబోతున్నాం. ఇది పుట్టగొడుగుల పులావ్. మంచి ఫ్లేవర్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగలు, దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, నాలుగు యాలకులు వేసి వేయించుకోవాలి. తర్వాత పొడవుగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు నాలుగు మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి మొత్తం బాగా కలపాలి. మీరు తినే కారం బట్టి మిరగాయల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్లోకి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ముఖ్యమైన పదార్థం పుట్టగొడుగుల్ని వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను ఐదు వందల గ్రాములు పుట్టగొడుగుల్ని తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మధ్యలోకి కట్ చేసి పెట్టాను. వీటిని మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోనక్కర్లేదు. ఉడికేటప్పుడే ఇవి బాగా చిన్నదిగా అయిపోతాయి. పుట్టగొడుగుల్ని ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. చూడండి, ఇవి ఉడికే కొందికి నీళ్లు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ రెసిపీకి నేను ఒక కప్పు బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్. బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టి ఉంచాను. పులావ్కి టేస్ట్ పెంచడానికి ఫ్రెష్ పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర కనుక పుదీనా ఆకులు లేకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు వేయబోతున్నాను. ఒక కప్పు బాస్మతి బియ్యానికి ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను. మష్రూమ్స్లో నుంచి నీళ్లు వస్తాయి, సో ఒక కప్పు సరిపోతాయి, ఎక్కువ వేసుకోవక్కర్లేదు. ఇప్పుడు కుక్కర్ని మూసి వెయిట్ పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసేద్దాం. వావ్, అసలు చూడండి మన పులావ్ ఎంత బాగా వచ్చిందో. రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది. పుట్టగొడుగులతో పాటు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా కలిసాయి. అంతే అండి, చాలా టేస్టీ అండ్ ఈజీగా చేసుకోగలిగే mushroom pulao రెడీగా ఉంది. దీన్ని మీరు ఈజీగా లంచ్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మీకు నచ్చిన గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను mushroom pulao ని చికెన్ గ్రేవీతో సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.